లేడర్స్ న్యూస్ కి స్వాగతం. రాజంపేట, రాయచోటి బస్సులు కలెక్టరేట్ మీదుగా నడపాలని ఆర్ఎం డీఎంలతో మాట్లాడారు. ఆర్డిసి రాష్ట్ర డైరెక్టర్ గుల్జార్ భాష. ఎన్నమయ్య జిల్లా రాజంపేట నుంచి రాయచోటికి, రాయచోటి నుంచి రాజంపేటకు నడుపుతున్న బస్సులు కలెక్టరేట్ మీదుగా నడపాలని ఆర్డిసి రాష్ట్ర డైరెక్టర్ గుల్జార్ భాష మీడియా సమావేశం ఏర్పాటు చేశారు రాజంపేట నుంచి రాయచోటికి మన జిల్లా ప్రాంగణం కాబట్టి రాయచోటికి బస్సులల్ల అంటే అక్కడ పక్షురాలు ఎస్పీ గారి దగ్గర తిని జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి అయితేనే వాళ్ళ సమస్యలను వినియోగించుకునేదాని కోసం వెళ్ళాలంటే బస్సుల సౌకర్యం లేదు కాబట్టి ఇది స్ట్రైట్ గా రాజంపేట రాయచోటికి వెళ్తా ఉంటే రాయచోటి బస్ స్టాండ్ నుంచి మళ్ళీ కలెక్టర్ ఆఫీస్కి పోవాలంటే కలిసి మో మూపే అవుతా ఉంది ఖర్చు యాభై రూపాయలు అక్కడి నుంచి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలంటే యాభై రూపాయలు ఖర్చు అవుతా ఉంది కాబట్టి ఈ విషయాన్ని గౌరవ ఆర్ఎం రాజంపేట డిఎం గారికి మరియు ఆర్ఎం రాయచోటి అన్నమయ్య జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఆర్ఎం గారికి తెలియజేసినాను వారు పాజిటివ్ గా రెస్పాండ్ అయ్యారు కాబట్టి నేను తెలియజేయడం అంటే నిన్న పేపర్లు కూడా వచ్చిందాని వలన మేము కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని రాజంపేట నుంచి వచ్చే ప్రతి బస్సు రాయచోటికి వెళ్ళేటప్పుడు త్రూ కలెక్టరేట్ ఆఫీస్ నుంచి వెళ్ళాలని చెప్పేసి నేను అయింది దానికి వాళ్ళు ఆర్ఎం గారు రాజంపేట ఆర్ఎం గారు అయితేనే డిఎం గారు అయితేనేని పాజిటివ్ స్పందించినారని మీ ద్వారా తెలియజేస్తూ సంతోషం వ్యక్తం చేస్తున్నాను నమస్కారం